స్వాగతం సుస్వాగతం నా కుకింగ్ ఛానల్ కండి. ఈరోజు నేను పచ్చడి చేయబోతున్నాను. అది అదేం పచ్చడి మీకు చూపిస్తాను, అది చూద్దాం రండి, చేద్దాం. ఇవన్నీ మనము ఉలవ పచ్చడి చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు ఉలవలండి, ఇక కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు, ఒక పాయ ఉల్లిగ ఎల్లుల్లిపాయ, కొద్దిగా చింతపండు అండి. బెల్లము వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. దీని టేస్ట్ ఇదేనండి, చాలా బాగుంటుంది. బెల్లం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి వేపుకుందామండి ఇప్పుడు రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఓకే, మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఆయిల్ ఎక్కర్లేదండి, ఆయిల్ వేయకూడదు, అస్సలు వేయకూడదండి ఆయిల్. ఆ ఎండుమిరపకాయలు వేగిపోయిందండి, మనం ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనము ఉలువలు వేసుకుందామండి. డ్రైగా వేపుకోవాలి ఇవి ఉలవలు. ఉలు ఉలవలు వేగినాయి, వేసుడి ఈ మాదిరిగా వేగాలి. నెక్స్ట్ ఇంకొద్దిగా వేగిద్దామండి. ఉలువలు వేగినాయండి, పక్క తీసి పెట్టుకుందాం. ప్లేట్ వేసుకుందామండి. ఇక చిన్న ముక్కల కింద ఉల్లిపాయలు వేగాలండి. ఆయిల్ అస్సలు వేసుకోకూడదండి. ఆయిల్ లేకుండా మనం వేపుకుందాం. వేపుకుందాం కొద్దిగా ఇలా వేపుకోవాలి. కొన్ని యూట్యూబ్లో చూసానండి, ఉల్లి పచ్చడి అంటే ఉలవలు వేస్తారు, పచ్చి కొబ్బరి వేస్తారు, మినపప్పు వేస్తారు, శనగపప్పు వేస్తారండి. అదేం ఉలవ పచ్చడిగా అవుదండి, అది కిచిడి అవుతుందండి. అది ఉలువ పచ్చడి అంటే ఉలవలు వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇది నేను ఈ స్టైల్లో, ఇదేంటంటే మా అమ్మగారి స్టైల్ అండి ఇది. మా అమ్మగారు ఇలాగే చేసేవారు కట్టెల పొయ్యి మీద. మనం కట్టెలు లేవు కాబట్టి స్టవ్ మీద ఇలాగే వేపుకుంటాం. చూసారా ఉల్లిపాయలు ఎలాగే ఇంకా వేగాలండి ఇవి కొద్దిగా వేగితే సరిపోద్ది. అండి మనం ఈ ప్లేట్లో తీసుకుందాం. ఇకండి కొద్ది కరివేపాకు వేసుకుందామండి. దీన్ని కూడా కొద్దిగా వేపుకుందాం, చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేగిపోయిందండి, ప్లేట్లు తీసేసుకుందాం. నాకు ఉలువలు అయిపోయాను కదా, అవి నాకు సరిపోలేదు, మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా వేపుకున్నాను. ఎందుకంటే ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి అందుకే నేను ఎక్కువ వేపుకున్నాను. ఇక ఉలవలు వేసుకుందామండి ముందు. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. మీకు కావాలంటే ఎక్కువ వేపుకోవచ్చండి ఉలు ఉలువలు. అదేమి మూడు రోజులైనా నాలుగు రోజులైనా అలాగే నిలువగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ పెట్టేద్దామండి. కా ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఫస్ట్ దీన్ని మిక్స్ పట్టుకుందాం, ఎండుమిరపకాయలు ఉలవలు. చూద్దామండి ఇది ఎలాగుందో. ఆహా, ఇకండి ఈ మాదిరిగా ఉన్నప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము నెక్స్ట్ వాటర్ పోసుకుందామండి. నీళ్ళు నీళ్ళు పోసుకుని మిక్సీ పట్టుకుందాం. తగినన్ని నీళ్ళు పోసుకుందామండి. ఒక్కసారి కలుపుకుందాం దీన్ని.
మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూద్దామండి ఈ పచ్చడి ఎంతవరకు వచ్చిందో. టాటాడా బా సూపర్గా మెదిగిందండి, మెత్తగైంది. ఈ టైంలో మనము ఈ టైంలో కొత్తిమీర, ఇక వేపిన ఉల్లిపాయలు, చింతపండు, ఎల్లుల్లిపాయ తినేసి ఉండండి. తర్వాత నెక్స్ట్ ఇకండి జీలకర్ర, దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఓకే, అయిపోయిందండి. చూపిస్తాను మీకు పచ్చడి ఎలా వచ్చిందో. ఉలవ పచ్చడి ఇంత మెత్తగా ఉండాలండి, బరకగా ఉండకూడదు. ఎందుకంటే ఉలవలు కదా ఇవి, అందుకంటే కొద్దిగా నున్నుగా ఉండాలి. చూసారా? దీనికి ఒక చిన్న తిరుగుమాత పెడతామండి. అండి తిరుగుమాతకి ఆయిల్ వేసుకుందామండి. సరిపోద్ది. తాలింపు సామాన్లు వేద్దామండి. ఇదండి ఈ టైంలో ఉల్లిపాయలు వేద్దామండి. ఎనిమిది రూపాయలు కరివేపాకు వేద్దామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దామండి. చాలా బాగుంటుంది తిరుమతిలో కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉలువ పచ్చడి వేద్దామండి. ఇందులో కలుపుకుందామండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు అలాగలాగా కలుపుదామండి. అప్పుడు దీన్ని టేస్ట్ చేసి మీకు ఎలాగుందో నేను చెప్తాను. ఎంతో టేస్ట్ అయిన రుచికరమైన ఉలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది నేను తిని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. సేమ్ ఇలాగే యాజ్ టీజ్గా వండుకోండి. ఈ మినపప్పు కొబ్బరి అది వేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ ఉలవలు మాత్రమే, ఉలవలు వేసి వేపి సేమ్ నేను ఎలా ఏ ప్రాసెస్లో చేశానో మీరు కూడా అదే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు తిని ఎలా ఉందో మీకు చెప్తానండి. ఎలాగా కలుపుకోవాలా అనాలా మీకు చెప్పాలి. చెప్తా చెప్తా వెయిటింగ్ లిస్ట్. మాట్లాడదామండి, చాలా బాగుందండి. ఆగండి ఆగండి ఆగండి.
మ్మ్. ఆహాహాహా. జన్మ ధన్యమండి ముద్ద. మ్మ్. ఓకే అండి, సేమ్ ఇలా చేసుకొని తిని నా కామెంట్స్ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.